మరి సార్ వాళ్ళ యొక్క మూమెంట్ని మనమందరము హ్యాపీగా స్వీకరించాలని కోరుతున్నాము. మరి సారు ఈ దీపావళి సంబంధించి మీ దగ్గర కలిసినందుకు ఒక రెండు విషయాలు సార్ మాట్లాడాలని కోరుతున్నాము.
అందరికీ హ్యాపీ దివాళీ. అసలు ఈ ప- ఇట్లా మిమ్మల్ని వచ్చి మీతో కలిసి దీపావళి చేసుకోవాలని మాకందరికీ మా ఎస్పీ సార్ చెప్పినాడు. గబక్కన అనుకోలేదు కాబట్టి కొద్దిగా లేట్ అయింది. దానికోసం మన డిఎస్పీ సార్ కంపల్సరీ చేయాలా అంటే ఇంకా మేము కూడా కొద్దిగా బాగా చేసుకోవాల్సింది, అయినా కానీ టైం తక్కువ, ప్లస్ మన దగ్గర త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారనే దాంతో కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు చేస్తున్న దీపావళి కన్నా మళ్ళీ మనం ఒకరోజు ఈ వీక్లోనే ఇంకోసారి కూడా చేసుకుందాం దీపావళి. ఇప్పుడంటే టైం దొరకలేదు కాబట్టి ఇప్పుడు తాత్కాలికంగా మీకు కేవలం దీపావళి శుభాకాంక్షలు తెలపడానికి ఓరల్గా వచ్చినాము. మళ్ళీ ఈ వారంలో కంపల్సరీ మీ అందరితో కలిసి నిజమైన దీపావళి చేసుకుంటాము. ఇప్పుడు మన సార్ గారు మీతో మాట్లాడతారు.
అందరికి దీపావళి శుభాకాంక్షలమ్మా. బాగా చదువుకుంటున్నారా? సార్ వాళ్ళు బాగా చూసుకుంటున్నారా? మేడం వాళ్ళు క్లాస్ బాగా చెప్తున్నారా? ఓకే, ఈ యొక్క బ్రెయిన్ లిపి అందరికీ వస్తుంది కదా, బాగా చదువుకోవాలి మీరు. ఏమే మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క ఉద్యోగాల్లోన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ సంబంధించి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉంది ఆడపిల్లలకి. తెలుసా మీకు ఆ విషయము? నూరు పోస్టులు ఖాళీలు ఉంటే ముప్పై మూడు శాతం అంటే ముప్పై మూడు మంది అమ్మాయిలకి ఖచ్చితంగా వాళ్ళకు ఉద్యోగాలు అని చెప్పి ఒక రూల్ ఉంది, చట్టం ఉంది. కాబట్టి మీరు బాగా చదువుకుంటే మీకు బ్రెయిన్ లిపి ద్వారా మీరు బాగా చదువుకొని మంచి చదువు చదువుకుంటే మీకు భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి ఫ్యూచర్ ఉంటుంది. అవునా? ఓకే, కాబట్టి మీరు బాగా చదువుకోవాలి. మీకు తెలుసా, మీకు మంగ్లీబాయి తెలుసా? మీకు సింగర్ మంగ్లీబాయి తెలుసా? యా, మళ్ళీ ఒకప్పుడు ఆడిట్లో చదువుకొని సంగీతం నేర్చుకొని ఈరోజు మంచి సింగర్గా ఉంది. అవునా? ఆమె సొంతూరు ఎక్కడ? ఆమెది గుత్తి దగ్గర విలేజ్, ఏదో విలేజ్ బసినేపల్లి తాండా.
బస్నేపల్లి బస్నేపల్లి.
అవునా? మంగ్లీబాయి వాళ్ళ చెల్లెలు ఇద్దరు కూడా సింగర్స్ అయినారు. ఈరోజు టాప్ సింగర్స్ అయినారు అక్కడ సినీ ఫీల్డ్. అవునా? కాబట్టి మీకు ఏ ఫీల్డ్ అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ ఫీల్డ్కి వెళ్ళిపోవాలా. మేడం వాళ్ళని అడిగి, సార్ వాళ్ళని అడిగి, నాకు ఫీల్డ్ ఇంట్రెస్ట్ ఉంది, చదువు మీద ఇంట్రెస్ట్ ఉంది, లేదా ఆటల మీద ఇంట్రెస్ట్ ఉంది, లేకపోతే ఇంకోటి ఏమైనా సంగీతం మీద ఇంట్రెస్ట్ ఉంది, ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పటి నుంచే మీరు బాగా చదువుకొని మీ ఇంట్రెస్ట్ ఏవైతే ఉంటాయో వాటిని సార్ వాళ్ళు చెప్తే దాని ప్రకారంగా మీకు తరబేతి ఇస్తారు, ట్రైనింగ్ ఇస్తారు. అవునా? కాబట్టి అందరూ బాగా చదువుకొని అమ్మా నాయనకి మంచి పేరు తీసుకొస్తారని, ఆడిట్ సంస్థకు మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. అందరూ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఓకేనా?